హాయ్ అండి, ఈరోజు చీరకి మరింత అందాన్ని పెంచే cheera kuchulu ఎలా వేసుకోవాలో చూద్దాం. కొంచెం ఓపికగా వేసుకుంటే మనమే ఇంట్లోనే వేసేసుకోవచ్చండి. దీనికైతే కావాల్సినవి పూసలు కావాలి. ఇలాంటి చిన్న పూసలు కావాలి. మధ్యలోకి ఒక ఫ్లవర్ షేప్లో ఉండే ఒక పూస కావాలి. కలర్ కాంబినేషన్ బట్టి దారాలు కూడా తీసుకోవాలి. ఇదైతే pink and blue colour saree అండి. ఇలా సూదిలోకి దారం ఎక్కించుకోవాలి. 8 పూసలు దారం ఎక్కించుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఇలా సూదితో దారం గుచ్చుకుని 2 పూసలను ఎక్కించుకోవాలి. ఆ పూసల మధ్యలో నుండి సూదిని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు పక్కనే ఇలా ఈ ఫ్లవర్ షేప్ ఉంది కదా, అది కూడా సేమ్ అలానే పెట్టుకుని ఆ పూసలో నుండి మళ్ళీ దారాన్ని అలా గుచ్చుకోవాలి. ఇప్పుడు మరొక 2 పూసలు తీసుకుని అవి రెండు ఈ పక్కన గుచ్చాలి. పూసల్లో నుండి సూదిని లాగాలి. పూసల్ని సరిగ్గా పైకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు కింద మిగిలిన ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ముడివేయాలండి. ఈ మధ్యలో ఉన్నదాన్ని 2 సకాలుగా తీసుకుని మొదటి దాంతో ఒక ముడి వేసి రెండవ దాంతో ఇంకొక ముడి వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా దారం పోగులేం రాకుండా నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన రెండు కూడా ముడి వేసుకోవాలి. ఇలా రెండు ముడి వేసిన తర్వాత ఇవి రెండు కలిపి ఒక పెద్ద ముడి వేసుకోవాలి. అంతే అండి. ఇలానే మొత్తం చీర అంతా కూడా ముడి వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద కుచ్చిని పెట్టుకోవాలి వీటి మధ్యలో. ఇది 100 పూసల దారం తీసుకున్నానండి. అలా అయితే మనకి కుచ్చి బాగుంటుంది చూడడానికి. గోల్డ్ కలర్ థ్రెడ్తో ముడి వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత మధ్యలో నుండి తీసి ఒకసారి గుచ్చుకుంటే ఈజీగా ఉంటుందండి, ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. అంతే అండి. ఇలానే మనకి కుచ్చు ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు పెట్టుకుని ఇలా ముడి వేసుకోవాలి. ఆల్టర్నేట్గా ఒక రెండేమో బ్లూ, రెండేమో పింక్ వేసుకుంటున్నానండి. ఇది కూడా సేమ్ అలానే ముడి వేసుకోవాలి.
అంతే అండి. సేమ్ ఇలానే పింక్ కలర్ కూడా ముడి వేసుకోవాలి. మీకు కుచ్చు ఎంత ఒత్తు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి మనం దారం పూసలు తీసుకోవాలి. 100 అయితే బాగుంటుందండి, లుక్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అంతే అండి. సేమ్ ఇలానే మొత్తం అంతా చీరనంతా కూడా కుట్టేసుకోవాలి. చీర కుచ్చులు మనమే ఇంట్లో ఎలా వేసుకోవాలో చూస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.